మాచర్లలో కొణిజేటి రోశయ్య 92వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం. macherla పట్టణంలో ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి, 16 సార్లు ఆర్థిక శాఖ మంత్రిగా సేవలందించిన కొణిజేటి రోశయ్య 92వ జయంతిని పురస్కరించుకుని వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, యువజన సంఘం ప్రతినిధులు మాట్లాడారు. రోశయ్య రాజకీయాల్లో ఉన్నతమైన విలువలు పాటించిన మహానేత. సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన కీర్తి పతాకాన్ని ఎగురవేశారు. ఆయన జీవితంలో నిజాయితీ, సమర్థత, నిరహంకారతకు ప్రాధాన్యం ఉందన్నారు. ఇవన్నీ ఈ తరం యువతకు ఒక ఆదర్శంగా నిలుస్తాయి. అలాంటి మహానేత జయంతిని ఘనంగా నిర్వహించడం మాకు గర్వకారణమని పేర్కొన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు, కజ్జు ముసైదయ్య, సురేయల మంద, కంభంపాటి అనిల్, కంభంపాటి చంటి, కన్యకా పరమేశ్వరి దేవస్థానం భువనాశి వెంకటేశ్వర్లు, పోలా సత్యం, కంభంపాటి అమర్, తిరువేది నాగేశ్వరరావు, కజ్జం గురవయ్య, దారివేముల రామకృష్ణ, చీదెళ్ల ఆంజనేయులు, కేశవ, వంశీకృష్ణ, సత్యనారాయణ, కండే పార్వతి, ఆర్యవైశ్య నాయకులు మరియు రోశయ్య గారి అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.
ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రిగా చేసిన కొణిజేటి రోశయ్య గారి 92వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు సూర్య అలమంద గారు, అర్జున్ సైదయ్య గారు, గురవయ్య గారు, కోల సత్యం గారు, సంటి గారు, ప్రతిమ నాయ అందరూ కూడా ఆర్యవైశ్యులు ఇక్కడికి ఇచ్చేశారు. మరి ఆ రోజు 16 సార్లు మా ఆర్థిక మినిస్టర్గా ఉండి బడ్జెట్ ప్రవేశపెట్టిన, 16 సార్లు ప్రవేశపెట్టిన నాయకుడు మన కొణిజేటి రోశయ్య గారు. అలాంటి మహానుభావుడికి ఈ నివాళి ఇవ్వడం చాలా మరి గొప్పతనం. ఒక ముఖ్యమంత్రిగా కాదు, మరి రాష్ట్ర ఆర్థిక మినిస్టర్గా కాదు, గవర్నర్గా, తమిళనాడు గవర్నర్గా కూడా మరి ఎనలేని సేవలు చేశారు వారు. వారు మరి వారి నడకలో, వారి అడుగు సందాల్లోనే మనం కూడా నడిచి వారంత కావాలని చెప్పేసి ఆర్యవైశ్యులందరూ కూడా కలిసిమెలిసి మరి ఉండి కార్యక్రమాన్ని చేసుకుంటూ ఒక్క రోశయ్య గారిదే కాదు, పొట్టి శ్రీరాములు గారు కానీ, గాంధీ గారిది కానీ మరి అందరినీ కూడా మనం ముందుండి చేసుకుంటూ మరి ఆర్యవైశ్యులకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ప్రత్యేకంగా మన పోలూరు నరసింహరావు గారికి అభినందనలు తెలియజేయాలి. ఎందుకు అంటే మన వైశ్య కులానికి ఎంతో వెలుగు తెచ్చినటువంటి కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి నడుం కట్టుకున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వైశ్య కులము అంటే గనక చాలా ప్రాచుర్యంలో ఉన్నది. వైశ్య కులానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ముఖ్యంగా chandrababu గారే చెప్పారు, వైశ్యులు అంటే చాలా గొప్పవారు అని. దాన్ని మా కులం వాళ్ళందరూ కూడా ఈ కొణిజేటి రోశయ్య విగ్రహానికి పూలదండలు వేసి మా కులం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పినందుకు నాకు చాలా సంతోషం.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను ప్రత్యేక స్థానం సంపాదించినటువంటి కొణిజేటి రోశయ్య గారి 92వ వర్ధంతి సందర్భంగా, సారీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పోలూరు నరసింహరావు గారు, గజ్జల సైదయ్య గారు, కంటి గారు, పోల సత్యం గారు, తర్వాత ఆ గజ్జం గురయ్య గారు, ఆ మిగతా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గురించి మనం చెప్పేటంతా ఇది కాదు. ఆయన చేసిన పనులు దేశంలో మరొకళ్ళు 16 సార్లు ఆర్థిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టినటువంటి మినిస్టర్గా ఆయనకున్న ఘనత దేశంలో ఏ ఒక్క నాయకుడికి కూడా లేదు అని గర్వంగా చెప్పుకోగలం. ఆయన ఏ పని చేసినా రీజన్గా ఒకళ్ళ చేతిలో చిక్కకుండా కరెక్ట్గా పెట్టుకుంటేనే సంతకం పెట్టి చేస్తారు తప్ప ఆయన వేరు రూట్లో పోయి సంతకం పెట్టి నేను ముఖ్యమంత్రినే, నన్ను ఏం చేయలేరు అనే ఉద్దేశం మీద సంతకం పెట్టి చేసేటువంటి నాయకుడు కాదు. అలాగే పొట్టి శ్రీరాములు గారు అయిన అటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తులందరూ మన వైశ్య కులంలో పుట్టినందుకు మనం ప్రజెంటు ఆ విధంగా లీడ్ చేసే వ్యక్తి లేకపోవటం చాలా బాధాకరం. ఎవరో ఒక వ్యక్తి అయినా ఆ రూట్లో ప్రయాణం చేసి మంచి పేరు తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ మళ్ళా మన వైశ్య కులానికి మంచి పేరు తీసుకొచ్చే ముఖ్యమంత్రిగా మళ్ళా ఒకళ్ళు అవతరించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రోశయ్య గారిని గురించి ఎంత చెప్పినా ఆ టైం కూడా చాలదు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ.